నమస్కారం, AP power news channel కి స్వాగతం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో 8వ రోజుకు చేరిన అంగన్వాడీ కార్యకర్తల నిరవధిక సమ్మె.
ఈ సందర్భంగా 8వ రోజు నిరసన కార్యక్రమంలో వంట వార్పు ద్వారా స్థానిక మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట ప్రధాన రహదారిపై వంట వార్పు ద్వారా నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షుడు బలరాం మాట్లాడుతూ అక్కలకు, చెల్లెమ్మలకు, ఆడపడుచులకు న్యాయమైన డిమాండ్స్ ను తీర్చలేని దుస్థితిలో ఉన్న ప్రభుత్వమని, రాష్ట్ర ఆడపడుచులను రోడ్డుపై పడేలా చేశారని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి డిమాండ్లను పరిష్కరించాలని, లేదంటే సమ్మె ఉధృతి చేస్తామని అన్నారు.
జయ హే జయ జయ హే జననీ జయ గీతములు పాడుకొని పరిమళ భరితం పావన చరితం పరిమళ భరితం అఖండ భారత ఖండమని అది అక్షయ.
పేరు నూకల బలరాం, సిఐటియు జిల్లా కార్యదర్శిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల యొక్క సమస్యల మీద ఈ రోజుకి 8వ రోజు అయినా కానీ ఈ యొక్క మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు స్పందించకపోవడం చాలా దుర్మార్గంగా ఉంది. వీళ్ళు ఏమడుగుతున్నారు న్యాయమైన కోరికలు, మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఏది తెలంగాణ కన్నా 1000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తామని చెప్పని, ఈ రోజు ఇక్కడ తెలంగాణ టీచర్కి 11,500, ఆయమ్మకి 7,000 రూపాయలు. మీరు ఇవ్వాల్సింది ఎంత? తెలంగాణలో 13,500 ఇస్తున్నారు, దాని మీద 1000 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తున్నారు. కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇప్పుడు 13, 18,000 చేస్తారని చెప్తుంది. ఈ రోజున ములక్కాడ 30 రూపాయలు ఉంది జగన్ గారు, ములక్కాడ 30 రూపాయలు ఉంది. ఏ విధంగా తిని బతుకుతారో అర్థం చేసుకోండి. ఆడపిల్లలు రోడ్డు మీదకి వచ్చారు, వాళ్ళ మీద వాళ్ళని ఎటువంటి స్పందన లేకుండా మీరు మొండిగా వ్యవహరించడం చాలా దుర్మార్గం అని చెప్పి మేము అంటున్నాం. ఇప్పటికైనా స్పందించి ఎవరైతే ఈ అంగన్వాడీలు న్యాయమైన డిమాండ్స్ ఉన్నాయో వాటిని పరిష్కరించాలని కోరుతున్నాం. మీరు పరిష్కరించుకోకుండా మొండిగా సెంటర్ల యొక్క తలుపులు తాళాలు పగలగొడుతూ ఏదో పైశాచిక ఆనందం పొందుతున్నారు. మీరు అంగన్వాడీ యొక్క సెంటర్లో పగలగొట్టిన అంగన్వాడీ ఆయమ్మ చేసే పని ఏ సచివాలయం ఉద్యోగి చేయడు. పిల్లలు ముట్టి కడుగుతాడా, పీ ఎత్తుతాడా, లేకపోతే ఉచ్చపోస్తే కడుగుతాడా, అన్నం వండి పెడతారా? ఏమీ చేయలేరు. న్యాయంగా సరిగ్గా సరైన ఫుడ్ కానీ ఏదైనా పెట్టాలంటే అంగన్వాడీ టీచరు వర్కరే తప్ప మీ యొక్క సచివాలయ ఉద్యోగులు కానీ, ఏదైతే మీరు వాలంటీర్లు కానీ చేస్తారనుకుంటున్నారేమో, ఏమి చేయరు. జనానికి మీరు చేసే మొండి వైఖరి అర్థమవుతుంది. ఇప్పటికైనా మీ మొండి వైఖరి వీడి ఈ యొక్క ఆడపిల్లలు రోడ్డు మీదకి వచ్చిన దీనిని మీరు ఆలోచించి వాళ్ళ న్యాయమైన డిమాండ్లు తీరుస్తారని చెప్పి కోరుతున్నాను. నా పేరు బలరాం.
Please subscribe our channel AP Power News.